ఫ్రెండ్స్, పని మొత్తం అయితే అయిపోయింది. ఇంకా ఖాళీగా ఉన్నామని చెప్పేసి ఏమన్నా తినడానికి ఏమన్నా చేసుకుందామన్న ఆలోచనతో అయితే ఉన్నాను. గోధుమ పిండి అయితే ఉంది. గోధుమ పిండితో అయితే సింపుల్గా అయిపోయే రెసిపీ అయితే చూపిస్తాను, రండి.
ఇంకేదైనా పిండిలు కానీ పొడులు కానీ ఏవైనా విషయానికి వస్తే ఫ్రెండ్స్, కొన్ని కొన్ని మిగిలినవి నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను. ఎందుకంటే పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా మొత్తం పెట్టేసి ఫ్రిడ్జ్ మొత్తం మనం నింపేస్తాం. ఆడవాళ్ళు అయితే ఎక్కడ స్పేస్ ఖాళీగా అయితే ఉంచం కదా. నా విషయానికి వస్తే మరి ఏ చిన్న వస్తువుని కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెడుతూ ఉంటాను. ఎందుకంటే పాడవుతుంది. అది కొనుక్కోవడానికి చాలా తేలిగ్గా ఉంట అంటే కష్టంగా ఉంటుంది, పడేయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఏదైనా రీయూజ్ చేసుకునే వరకు అయితే ఉంచుకోవాలి. అంతేకాకుండా ప్రతి ప్యాకెట్ అంటే మనం ఓపెన్ చేసిన వన్ మంత్ కంటే ఎక్కువ వాడకూడదు, మెడిసిన్ అయినా ఏదైనా సరే. అంత అది ఒక్కసారి మనం ఓపెన్ చేసామంటే దాన్ని మళ్ళీ రియూ రీయూజ్ అయితే చేసుకోకూడదు అంట. వన్ మంత్ తర్వాత ఏదైనా వన్ మంత్ లోపలనే ఖాళీ చేసుకోవాలి. ఇది అందరికీ విషయం తెలిసిందే, కానీ స్టోరీలోకి రా అని చెప్తారేమో బ్లాగ్లోకి. మన ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో అయితే మంచి స్వీట్ చపాతీ అయితే చేసుకోవచ్చు. దీనికి మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు, దోశ ఆర్ చపాతీ అని అనుకోవచ్చు. ఇదేంటంటే గోధుమ పిండి, తర్వాత పంచదార. నేను టూ కప్స్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను, వన్ కప్ షుగర్ అయితే తీసుకున్నాను. కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం స్వీట్ చేసుకునే ప్రతిసారి ఖచ్చితంగా అయితే సాల్ట్ ఉంటే మంచిది అంటారు. ఎందుకో నాకు రీజన్ తెలియదు, కాకపోతే నేను కూడా వేస్తూ ఉంటాను. అంటే మనకు రీజన్ తెలిస్తేనే చెప్పాలి, అందరు వేస్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడా వేస్తున్నాను. ఈసారి ఎందుకు అనేది రీజన్ కనుక్కొని చెప్తాను, లేకపోతే మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అది మొత్తం మంచిగా కలుపుకోవాలి. మనకి ఇది వచ్చేసి దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలన్నమాట. గోధుమ పిండి మనము అట్లు చపాతీ చేస్తాం కదా, అలా కాకుండా దోశ బ్యాటర్ లాగా అయితే కలుపుకుంటే.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే గోధుమ పిండిని పంచదార వాటర్ ఉన్నాయి కదా, ఈ మిశ్రమాన్ని అయితే ఇంకోండి ఇట్లా మనకి దోశ బ్యాటర్ టైప్ అయితే కలుపుకోవాలి. అయితే మనం ఈ షుగర్ అనేది కరిగిపోయే వరకు మనకి కొంచెం చేతితో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అదే కరిగిపోతుంది. ఒకసారి కలిపి పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నా కానీ కరిగిపోతుంది. ఇప్పుడు మనకి పని అట్టాగలేదు కాబట్టి ఇది కలుపుతూ ఉన్నాను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనం గోధుమ పిండితో చపాతీ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, అంటే పిండి మొత్తం కలుపుకొని లడ్డూలాగా చేసుకొని చపాతీ చేసే టైం పడుతుంది కదా. ఇలా ఏంటంటే ఇట్లా మనకి పని ఈజీగా ఉంటుంది, అంతేకాకుండా పిల్లలు కూడా చాలా మంచిగా తింటారు. ఇట్లా చేసుకుంటే హెల్దీ కూడా. చూడండి, మనకి బ్యాటర్లో అయిపోయింది. హ్యాండ్ వాష్ అయితే నీట్గా చేసుకోండి ముందు, అంటే అందరూ చేసుకుంటారులే కానీ హ్యాండ్ వాష్ అయితే నీట్గా చేసుకొని మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. ఇంకో ఓకే ఫ్రెండ్స్, మనకైతే షుగర్ మొత్తం మంచిగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం దోశకైతే ప్రిపేర్ చేసుకుందాము.
నాన్ స్టిక్ ఎక్కువ తీసుకోండి, ప్రిపేర్ చేయండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది అనమాట నాన్ స్టిక్ తీసుకుంటే మనకి. ఇది కొంచెము ఆల్రెడీ వాడింది ఫ్రెండ్స్, కాకపోతే మనం మళ్ళీ ఒకసారి పై పైన కడుక్కుంటే మంచిదని చెప్పేసి కడుక్కొని వస్తాను. ఓకే ఫ్రెండ్స్, కడుక్కొని అయితే వచ్చాను. ఇంకా మనం గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇంక ఈ పెనాన్ని అయితే పొయ్యి మీద పెట్టి మంచిగా హీట్ అయితే ఆన్ ఇవ్వాలి. నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను ఇప్పుడు.
ఈ నాన్ స్టిక్ ప్లేట్ నేను ఎప్పుడో కొన్నాను ఫ్రెండ్స్. ఇది బైక్ కొన్నప్పుడు వచ్చిందనమాట. ఇప్పుడు బైక్ కాదు, ఇంతకు ముందు ఉన్న బైక్ అప్పుడు వచ్చిందనమాట. దీని హ్యాండిల్ ఊడిపోయింది, ఎట్లాగట్లా వాడుతూ ఉన్నాను. ఇంకా ఈ మిశ్రమానికి మెత్తగా అయిపోయింది కదా, అంటే షుగర్ మొత్తం కరిగిపోయింది కదా. ఇంకా నాన్ స్టిక్ ప్లేట్ అయితే పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, ఫస్ట్ దోశ అయినా సరే ఏదైనా కుదరదు కానీ ఇది పర్వాలేదు మంచిగా వచ్చింది. కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. దోశ ఏంటంటే వన్ సైడ్ కాల్చుతాము, ఈ చపాతీ ఏంటంటే గోధుమ పిండి అట్లు ఏంటంటే టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు అనమాట. కాకపోతే సమ్మర్ కదా, చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఉండండి, మజ్జిగ తాగుతూ ఉండండి. గోధుమ పిండి అంటేనే వేడి. కాకపోతే నేను తినడానికి ఏం లేదు కదా అని చెప్పేసి ఇలా టైం పాస్కి అయితే చేశాను. తర్వాత ఒక కట్టు ఇలా వేసుకుంటూ ఉంటాం అనమాట. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. మీరు ఇంతకుముందు ఎవరైనా ట్రై చేశారా లేదా ఇదే ఫస్ట్ టైం ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతిసారి ఎవరో ఒకళ్ళ అంటే స్టేట్ని బట్టి కానీ ఊరిని బట్టి కానీ పద్ధతులు మారుతూ ఉంటాయి. అందుకనే చెప్తున్నాను ఎవరైనా చేసుకున్నారా లేదా అని చెప్పేసి. తప్పుగా అయితే అనుకోవద్దు. ఒక సైడ్ మనకి ఏంటంటే చపాతీలా ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసేమో దోశలాగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి అబ్బా. ఇంకా మనకి దోశలు మొత్తం ఇలా వేసుకుంటూ ఉండాలి. ఇంకా పిండి అయితే అయిపోయింది, లాస్ట్ దోశ అనమాట. ఇంకా అన్నీ చేసాను చూడండి. మనకి టూ కప్స్ పిండితో ఎన్ని చపాతీలు అయితే వచ్చాయి. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి చాలా ఈజీగా అయితే మనకు అయిపోతుంది, కష్టంగా ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీకు కావాలంటే దాని పక్కన ఏదైనా టమాటా చట్నీతో అయితే తినొచ్చు, ఏం కాదు పర్లేదు అనుకుంటే తినొచ్చు. అంటే మిక్స్డ్ కాంబినేషన్ అనమాట.
ఎలా ఉన్నా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మేము టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం రండి.
తిని చూసి టేస్ట్ చెప్పు.
సూపర్గా ఉన్నాయి.
పంచదార సరిపోయినా?
ఉమ్. పంచదార, ఉప్పు అన్నీ టేస్ట్ బాగున్నాయి.
ఫ్రెండ్స్, నేను కూడా తిని చెప్తాను. కాలుతాను ఇప్పుడే కదా తీసిన. నిజంగానే చాలా బాగున్నాయి. పిల్లలకి ఒకసారి అయితే పెట్టి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా పని తేలిగ్గా అవుతుంది. పిల్లలకైతే టిఫిన్ బాక్స్లో కూడా పెట్టచ్చు. ఇప్పుడంటే హాలిడేస్ అని స్కూల్ ఓపెన్ చేసినప్పుడు అయితే టిఫిన్ బాక్స్లోకి అయితే పెట్టచ్చు. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి.